పరిశుద్ధ లేఖన వాక్యములో నుండి దావీదు కీర్తన ఇరవై మూడో అధ్యాయము ఆరో వాక్యం చదువుదాం.
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
కృపాక్షేమములే నా వెంట వచ్చెను, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
ఏ దినములంటాయి? ఏ దినాలయ్యి? మనం ఏ దినాల్లో ఉన్నాం ఇప్పుడు చెప్పండి? ఏ రోజుల్లో ఉన్నాం? ఈ రోజులేంటి? ఏ రోజులు? అంచ అంచె రోజులా?
మంచి దినాలు.
ఈ రోజుల్లో ఏదో అంటారు కదా, ఒకటి ఉంది కదా, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం అనే రోజుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఎలాగుంది? చలికాలము వర్షాకాలం మిక్స్ అయింది కదా, అయిందా లేదా? ఎందుకని అలా మిక్స్ అవడానికి కారణం ఏంటంటే మనసు కూడా అలాగే కల్తీ అయిపోయాడు. ఆత్మీయతలో కూడా అవిశ్వాసం కల్తీ చేస్తే ప్రయోజనం ఏంటి, చేసేదానికి మనకు కలిగే లాభం ఏంటి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే నిలకడగా నిలిచి ప్రభు సన్నిధిలో ఆ బహు ఆసక్తి కలిగిన వారిగా నిలిచి ఉంటేనే. అందుకే చూడండి, ఏ కాలానికి కావాల్సిన ఆ కాలం లేదు, చేంజింగ్. ఏమండి ఇప్పుడు తుఫానాలు ఏంటండి? ఇప్పుడు వర్షాకాలం ఏంటి? వర్షాకాలము శీతాకాలం కలిస్తే ఎవరికి నష్టం? ఎవరికండి నష్టం? అనక మనుష మనుషులకేనా లేకపోతే పశువులుగా? అందరికీ నష్టం. ఎందుకంటే అసలు చలికాలం అంటేనే బాగా, మరి చలికాలం వర్షాకాలం కలిసిందనుకో ఇక మనిషి తట్టుకోలేడు, చాలా విధంగా భయంకరంగా ఉంటుంది. అందుకని చూడండి, నేను బ్రతుకు దినములన్నీ, ఏ దినాలంట? నేను జీవించు దినాలన్నీ, నేను నడుచుకుంటున్న బ్రతుకు దినాలన్నీ నా వెంట కృపాక్షేమమే వస్తుందంటే. ఎందుకని కృపాక్షేమం అంటున్నాడు? అంత గట్టిగా చెప్పడానికి గల కారణం ఏంటనంటే దేవుని సన్నిధిలో ఒక తీర్మానము కలిగిన ఆశయం ఉంది. దేవునికి స్తోత్ర. ఆశయం ఎలా తీర్మానం చేసుకున్నాడంటే, యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు. ఎందుకని? నా కాపరిగా ఉన్నాడు కాబట్టి, నన్ను కాపాడేవాడిగా ఉన్నాడు కాబట్టి, నన్ను నింపేవాడిగా ఉన్నాడు కాబట్టి, నన్ను నడిపించేవాడిగా ఉన్నాడు కాబట్టి, నాకు లేమి కలగలేదు కాబట్టి నేను బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమాలే వస్తాయి, కృపాక్షేమమే అవుతుంది. మరి ఇంకో మాట ఏమంటున్నాడు?
నేను స్థిరకాలము. ఏ కాలం అంటండి? స్థిరకాలము. స్థిరకాలం అని ఏంటి? అన్ని సమృద్ధి కలిగిన కాలం అంటది. ఏ కాలం అది? స్థిరకాలం అంటే ఏంటంటే అన్ని కాలాలను నేను సమకూర్చుకుని, స్థిరకాలం అంటే అన్ని శీఘ్రముగా, అన్ని శుభముగా, అన్ని ఆశీర్వాదకరంగా, అన్ని లాభకరంగా, మేలుకరంగా నింపబడినవే స్థిరకాలాలు. ఈ స్థిరకాలాలలో ఉండి ప్రభువుని స్తుతించటం. అందుకే కీర్తనలో అంటాడు చూడు ముప్పై నాలుగో అధ్యాయంలో అదే మాటను పెట్టుకుని ఒక మాట, మొదటి మాట చదవండి.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను,
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నిధించుదును, నిత్యము ఆయన కీర్తి నా నోటనే ఉంటదంట.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
ఏముంటది? నేను ఎల్లప్పుడూ, స్థిరకాలం అంటే దానికి ఏంటి? ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ నా నోట ఏముంటదంట? ఆయన కీర్తే ఉంటది, ఏరే కోట ఉండదు. మనకేమంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని స్తుతి, బయటికి వెళ్ళినప్పుడు ప్రజల స్తుతి, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికాడ స్తుతి, పనికి వెళ్ళినప్పుడు పనికాడ స్తుతి, వ్యాపారానికి వెళ్ళినప్పుడు వ్యాపారం స్తుతి, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఉద్యోగం అనే స్తుతి. మార్పు చేంజ్, చేంజ్ అయితే లేదా? మార్పు చేంజ్ అయిపోతాం. మాట మారిపోద్ది, రూపం మారిపోద్ది, మన ప్రవర్తన మారిపోద్ది. ఈ మధ్య చేంజింగ్ అంటే ఇది నిన్న నేడు ఎప్పుడు మారని వాడు నిలకడగా నిలబెట్టే నిన్ను బలవంతులుగా, బలమైన ఆశీర్వాదకరంగా నిలకడగా నిలబెట్టిన మన ప్రభు, మన రక్షకుడైన యేసు ప్రభు. దేవుని స్తోత్రం. అలాగే నిలకడగా ఉండి దేవుని సన్నిధిలో స్తుతిస్తూ కీర్తిస్తూ ఆరాధించటం వలన చిరకాలము యెహోవా సన్నిధిలో ఏం చేస్తున్నాడు? నివాసము చేస్తున్నాడు. మరి నివాసం అంటే ఇప్పుడు ఏ నివాసానికి వచ్చాం? అందరికీ ఒక నివాసం ఉందండి. అందరికీ ఉన్నాయా లేదా? ఎవరి నివాసాలు నివాసాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి యొక్క గృహాలు వాళ్ళకు ఉన్నాయి. సూపర్ సూపర్ గా ఉంటాయి, అందంగా ఉంటాయి. కానీ మనందరికీ ఒక నివాసం ఇచ్చాడు. అది భూమిగత నివాసులారా అని పిలిచాడు. నేను నా తట్టు తిరిగి రక్షణ పొందమని ఒక మాట ఇచ్చాడు. ఈ రక్షణ పొందిన బిడ్డలందరికీ ఒక నివాసం ఏంటంటే మనమందరం ఏర్పరచుకున్నట్టు దేవుని సన్నిధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది దేవుని సన్నిధిలో ఏమంటున్నాడు? చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను. అంటే మందిరములో ఉన్నప్పుడు నేను ఎక్కడున్నా, నీ ఇంట్లో ఉన్నా, నీ ఉద్యోగ స్థానములో ఉన్నా, నీ గృహములో ఉన్నా, నేను సన్నిధిలో ఉన్నాను అనుకోవాలి. ఎలా అనుకోవాలి?
మాట్లాడలేదు. ఎలా ఉండాలనుకోవాలి? నేను సన్నిధిలో ఉన్నాను అనుకో. అలా అనుకుని ప్రభువును స్తుతిస్తూ ఉంటే మనకి ఏ లేమి కొదువ కలగదు. లేమి లేని వారిగా చూడండి, ఒక లేమి లేని దైవ సేవకులు దేవుని సన్నిధికి మధ్యాహ్నక సమయంలో పరిశుద్ధమైన సన్నిధికి వస్తూ ఉన్నప్పుడు పుంటి గుడ్డివాడినైనా శృంగారం అనే దేవాలయం దగ్గర తీసుకెళ్తూ తీసుకొస్తూ తీసుకెళ్తూ తీసుకొస్తూ అక్కడ కూర్చోబెడుతున్నారు. వాడు ఖాళీగా ఉన్నాడు కదా, ఇంకేం చేస్తాడు? ఖాళీగా ఉండి ఏం చేస్తున్నాడంటే వెళ్ళేవారిని వచ్చేవారిని తల్లిదండ్రులు అనుకుని ఉండవచ్చు, ఏమని, వీడి వల్ల ఏం ప్రయోజనం లేదు, అంతే కదా, వీడి వల్ల ప్రయోజనం లేదు. కాళ్ళు వీడికి. నేను అమ్మగారు అయ్యా ఒకసారి తోటకి వెళ్దాం అవునండి. నేను ఎందుకని వెళ్దామని నేను ఇష్టపడ్డానంటే అక్కడ మనం బుక్స్ ఇచ్చాం, పాటల పుస్తకం ఆ బుక్ స్టాల్లోకి ఇచ్చాం. ఓ బెదరు బాగా ఇష్టంగా ఫోన్ చేస్తూ ఉంటాడు, ఖచ్చితంగా నెలకి ఇరవై ముప్పై పుస్తకాలు కావాలంటాడు. మరి ఇస్తూ ఉంటాం. ఆ అమౌంట్ కూడా రమ్మని ఫోన్ చేస్తే వెళ్దాంలే అన్నట్టు వెళ్ళా. అక్కడ చూడండి, రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు లేవు, ఏమి లేవు. వాళ్ళు చూడండి ఎంతగా అంటే ఏమి ప్రయోజనం అంటే భిక్షం అడుక్కునే ప్రయోజనం వాళ్ళకి అన్నీ ఏమీ లేని ప్రయోజనకరంగా నిలబడుతున్నాడు. ఇక స్థితిగతి చూశాను, బైబిల్లోనే చూశాను, రియల్ గా కూడా చూపించావు నాయనా, స్తోత్రము. వీళ్ళకి ఏ లోటు లేకుండా చేయి నాయనా, ఇలాగైనా సరే. అందుకే అన్నాడు కదా, నీకు కన్ను అభ్యంతరపరిచినప్పుడు ఆ కన్ను పిడికి వేసుకో, నీ చెయ్యి అభ్యంతరపరిస్తే చెయ్యి నరికి వేసుకో, కాలు అభ్యంతరపరిస్తే కాలు నరికి వేసుకో. నువ్వు ఇవి లేవకయ్యే ఆత్మీయతలో సిలకడగా ఉండి నా రాజ్యములో చేరుదామని. అంటే నిజంగా పిడికి వేసుకోమని అంటే ఏంటిదంటే అది మార్చుకో అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే చూడండి, ఏమి ప్రయోజనము లేని ఈ వ్యక్తి శృంగారం అనే దేవాలయం దగ్గరే ఉంటే, మోసుకొచ్చి మోసుకెళ్తూ ఉంటే వాడు వెళ్ళేవాడిని వచ్చేవాళ్ళు అడుగుతూ అలవాటే కదా, అదే అలవాటు, అదే అలవాటే కదా. కొంతమందికి అలవాటు ఉంటుంది, ఏమని? అసూయ పడే అలవాటు. చక్కగా విన్నాడు ఇక్కడ, అసూయ పడే అలవాటు, ఆ నాకు అన్నీ తెలుసు అని గర్వించే అలవాటు. రాజుగారు అన్నీ తెలుసు అనే అలవాటు. ఇంకొకటండి, నేను ఇలాగే ఉంటాననే అలవాటు. మరి పరిశుద్ధముగా ఉండాలనే అలవాటు. చూసారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కరిచి. ఒకడైతే ఆ ఎప్పుడు చేయి చాపే అలవాటు. చేయి చాపే అలవాటు ఏంటి? అందరినీ అడగటమే, అందరినీ అడగటమే.
కష్టపడే ఆలోచనే ఉండదు, అలవాటు ఉన్నది. అంటే కుంటు భిక్షగాడికి అలవాటు ఉంది, చెయ్యి చాపి అడిగే అలవాటు ఉంది. మనకు కూడా ఒక అలవాటు ఉండదుగా, గర్వముగా ప్రవర్తించే అలవాటు, అనుమానించే అలవాటు, కోపముగా చూసే అలవాటు, ఇసుక్కునే అలవాటు. ఈ అలవాట్లను బట్టి నష్టమే కలిగింది కానీ లాభమేమి కలగదు. ఎందుకని అలవాటు ఉన్నారంటే, వాడంటే కుంటువాడు, చేయి చాపి అడుక్కునే అలవాటు ఉంది కదా. అన్ని కలిగినట్టు వారము అడుగుతామా? అడగలుగుతామా? కాలు చేతులు బాగుంటే అడగలుగుతామా? అడగలేవు. ఆ స్థితిగతి రానే రాదు. దేవునికి స్తోత్రం. అదేవిధంగా ఆ మధ్యాహ్న సమయంలో, ఆ ఎండవేళలో చక్కగా దైవ సేవకులు పేతురు యోహాను శృంగారం అనే దేవాలయం దగ్గరకు వస్తున్నారంట. వస్తూ ఉన్నప్పుడు అపోస్తుల కార్యము మూడో అధ్యాయము ఆరో వాక్యాన్ని చూడండి. ఆ మందిరమునకు చదవండి అయ్యా.
పగలు పగలు మూడు గంటలకు
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున
ప్రార్థనా కాలమున పేతురును యోహానును
పేతురును యోహానును
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
దేవాలయమునకు వెక్కు వెలుచూ ఉండగా పుట్టినది మొదలుకొని
పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒక మనుషుడు
కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకుని పోబడుచూ ఉండెను.
మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని
దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు ఆ కొందరు ప్రతిదినము
భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుతూ వచ్చిరి.
ఆ ఉంచుచూ వచ్చిరి.
పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు
పేతురును యోహానును దేవాలయములోనికి ప్రవేశింపబోవుచున్నప్పుడు చూసి భిక్షమడిగగా పేతురును యోహానును వానిని తేరి చూచి
వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి.
మా తట్టు చూడుమనిరి.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని
ఏమైనా దొరుకునని కనిపెట్టుచు
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వారి యందే లక్ష్యముంచెను.
అంతటా పేతురు, వెండి బంగారములు
అంతటా పేతురు, ఎండి బంగారములు మా యొద్ద లేవు గాని మాకు కలిగినదే మీకిచ్చుచున్నామని నజరేయుడైన యేసు క్రీస్తు పేరిట నడవమని చెప్పి వాడి కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
చప్పట్లు కొట్టండి గట్టిగా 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 గట్టిగా. హల్లెలూయా. చూసారా?
అయ్యా నాకేమో నీ అయ్యా అని అడుగుతుంటే అప్పుడు ఓ పాస్టర్ గారు ఏం చేస్తాడంటే, ఏమన్నా ఏమంటున్నాడు కదా, ఓ ఈడు కూడా చదువుకుంటాడేమో, ఈడు కూడా ఆత్మీయతలోకి వస్తాడేమో, ఈడు కూడా ఈ బ్రతుకును మార్చుకుంటాడేమో అని ఒక చిన్నది వాక్యాలు కలిగిన పుస్తకం ఒకటి ఇచ్చాడు. అంటే ఈ కాలు నింపిద్దా, కడుపు నింపిద్దా, ఏం పనికి వస్తుంది ఈ పుస్తకం, నేను దీన్ని ఏం చేసుకోవాలి, ఇదేమన్నా చెక్కులాగా ఇచ్చేవే, ఆ ఏమంటున్నాడు, ఇదొక చెక్కులాగా ఇచ్చేవే అంటున్నాడు. ఎవరు? ఒక భిక్షం అడుక్కునే వ్యక్తి. ఇదేమైనా ఉపయోగపడిద్దా? ఓ పేపర్ ఇచ్చావు, దేనికి ఉపయోగపడిద్ది? అరే చెక్ అయితే మార్చుకుంటే ఆ రోజుకి అయిపోయింది. నువ్వెన్నిసార్లు మారుస్తున్నా, ఎన్నిసార్లు నీవు దీని వైపు చూసినా నీ నుండి వెళ్ళదు, నీతోనే ఉంటది. ఈ మాటలు నీకు ఉపయోగపడతాయిరా నా మాట చెప్పామనుకో, నచ్చిద్దండి. నువ్వైతే ఏవయ్యా ఈ కౌరు నాకు పనికిరావు, ఆ నాకేమీ పనికిరావు, నాకు కావాల్సిందేంటి అమౌంట్. ఏమడుగుతారు? ఎండి లేదు, బంగారం లేదు, మాకు కలిగింది ఇస్తారంటే వాడు చూడండి ఎండి కన్నా బంగారం కన్నా అబ్బా ఏదో ఇస్తున్నారులే అని నన్ను తేరు చూస్తున్నాడు. తేరు చూస్తూ ఉన్నప్పుడు ఆ ఇచ్చేదేమోయా, ఎండి లేకపోతే బంగారం లేకపోతే ఇంకెందుకు అని అని ఇసుక్కోలే. ఇసుకున్నాడా ఇసుకున్నాడా ఇసుకున్నాడా? చేతే చేయవయ్యా, కౌలు చెప్పొచ్చా కానీ చేతే చెయ్యి. అమ్మ అలా కదలేమా, సమస్యలు ఉన్నాయా, ప్రార్థన చేస్తానమ్మా, నువ్వు కూడా ప్రార్థన చేయి. పెద్ద చెప్పావు కదా ఏదో సహాయం చేస్తావు అనుకున్నాను నేను. ప్రార్థన చేయాలా? ప్రార్థన చేస్తే సమస్యలు తీరిపోతాయా, కష్టాలు తీరిపోతాయా, ఆ ఇబ్బందులు తీరిపోతాయా అని ఎత్తమత్తంగా మాట్లాడేవాళ్ళు కూడా ఇప్పుడు ఫుల్ అయిపోయారు. అందుకనే ఎదుగులేదు పొదుగులేదు. ఏం చేస్తున్నారు? బ్యాకే చూసుకుంటున్నారు, ముందు చూడట్లే, దేవుడి ఆశీర్వాదాన్ని చూడలే. అందుకే చూడండి, ఎవరి వైపు తేరు చూశాడు చెప్పండి? ఎవరి వైపు చూశాడు? మనం ఎవరి వైపు చూడటానికి వచ్చా? యేసు ప్రభు వైపు చూడటానికి వచ్చాం. అను నజరేయుడైన యేసు నామమున నా వైపు చూడు నువ్వు అనగానే వాడి కుడి చెయ్యి పట్టుకుని పైకి లేవనెత్తగా వాడి కాళ్ళు నుండి మొదలుకొని చీల మండలముల వరకు చక్కగా నిలబడి ఆడు ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రభువుని స్తుతించుకుంటూ ఆనందంగా ఉత్సాహంగా దేవుని సన్నిధిలోనికి ఎంత ఆనందంగా వెళ్తున్నాడు అనుకుంటున్నాడు. చప్పట్లు కొట్టుకుంటూ పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ దేవుని సన్నిధులకి వెళ్తాం. చూడండి, చూసి వాళ్ళందరూ చూస్తున్నారు, ఇది కుంటోడు కదరా, ఇది కాళ్ళు లేనోడు కదా, ఇది ఎంత బాగా వెళ్తున్నాడు రా, అమ్మా ఏంటిది, ఎలా జరిగింది? ఆడు ఆడింకా చూసి మళ్ళీ ఎవరి దగ్గరికి వస్తున్నారట? పేతురు యోహాను దగ్గరికి వస్తున్నాడట. ఈ నా వైపు చూస్తున్నారు మీరంతా, ఈ నా వైపు చూస్తున్నారు, నా దగ్గర ఏముంది? మా దగ్గరే మా దగ్గర ఏముంది? మా సొంత బలము కాదు, మా సొంత జ్ఞానము కాదు. ఇది ఎవరి వలన జరిగిందంటే జీవాధిపతి అయినా యేసు ప్రభుని మీరు సిలువేశారు కనుక ఆయనను మృతులలో లేచాను, అందుకు ఇదే మేము సాక్షి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మా సొంత శక్తి వల్ల జరిగినది కాదు. ఎందుకంటే మా వైపు తేరు చూశాడు. తేరు చూసిన ప్రతి బిడ్డ కూడా, యేసు ప్రభు వైపు తిరిగి చూసిన వారి కూడా, బ్రతుకును మార్చుకోవాలని తిరిగి చూసిన వారి కూడా, నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేయాలని యేసు ప్రభు వైపు చూసిన ప్రతి బిడ్డ కూడా అలాగనే సంతోషముగా గొంతులు వేసుకుంటూ నిలబడతారు. నీ నిలబడలేని స్థితి నీలో ఉందేమో, నిలకడగా నిలబడలేని స్థితి, నీ కుటుంబంలో సమృద్ధి కలిగిన స్థితి, నీ అవసరాలను తీర్చుకోలేని స్థితి, అటు ఇటు ఇటు అటు చూస్తున్నాము మాసుగా అసంటది చాలా వైపు చూస్తాం. దేవుని వైపుకు చూస్తే, దేవుని వైపుకు చూస్తే, ఆ ప్రభు వైపు చూస్తే మన బ్రతుకును మధురముగా మారుస్తాడు, మధురముగా మారుస్తాడు. మనం ఇప్పటి వరకు కూడా మనం కష్టం ఏమిటని కష్టాన్ని తీర్చుకోవడం వైపు చూసాం. బాగా ధనవంతుల వైపు చూస్తున్న వారిగా ఉంటారు, చాలా పేరు కలిగిన వారి వైపు చూస్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడైతే ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు, ప్రభు వైపుకు చూడు, ప్రభు వైపుకు చూడు, దేవుని యొక్క సన్నిధి వైపు చూడు. అయ్యా ఎండి లేదు, బంగారం లేదు, కలిగినది ఏమి కలిగి ఉన్నారు వాళ్ళు? ఏమి కలిగి ఉన్నారు చెప్పండి? ఏం కలిగి ఉన్నారు? యేసయ్యను కలిగి ఉన్నారు. మనం యేసయ్య కలిగిన వారి వైపు మనం చూడాలి, యేసయ్యని కలిగి ఉన్న వారి మీద ఉండాలి. ఉంటే మన ప్రతి కొరతను, మన ప్రతి అవసరతను యేసు నామములో తీర్చబడును గాక. ఆమేన్. తీర్చబడిన సమృద్ధిలోనికి రావాలి, తీర్చబడిన ఆశీర్వాదములోనికి రావాలి. ఇక నా స్థితి అంతే. అది చూడమంటే చూస్తామయ్యా. చాలా మంది వెళ్ళిపోతున్నారు. మీ ఎంక చూసేదేంటి? వాళ్ళ వైపు చూడొద్దా? వీళ్ళ వైపు చూడొద్దా? నీ వైపే చూస్తే కూర్చుంటే నేను ఇక్కడ కూర్చుని దేనికి?
అదే నేను భిక్షము కోసం కూర్చోలేదు. అయినా ఏ ఆశయం ఉంది? నేను శృంగారం అనే దేవాలయములోనికి గొంతులు వేసుకుంటే అలా నేను ఆశ కలిగి ఉన్నదేమో. చూసారా, నేను దేవుని సన్నిధికి ఉత్సాహంగా వెళ్ళాలి. నీచపోయినట్టుగా నీచపోయినట్టుగా ఏదో పోగొట్టుకున్న వారిగా, ఏదో నష్టపోయిన వారిగా అలా వస్తే ఆశీర్వాదం రావు. ఎలా రావాలి? సంతోషంగా రావాలి. ఎలా రావాలి? సంతోషంగా కాదు, లేమి కలిగిందండి, కొరతగా ఉంది, కలిగింది అన్నట్టుగా ఉండాలంట. ఏం స్తోత్ర? ఎలా ఉండాలి? కలిగింది, నాకు మేలే కలిగింది అనే తీర్మానం మన హృదయంలో వచ్చిందనుకో ఖచ్చితంగా. ఒక బ్రదర్ ఫోన్ చేశాడు రెండు రోజుల క్రితం, అయ్యా వందనాలండి అన్నా, చాలా విధాలుగా ప్రయత్నం చేస్తాను, సెలెక్ట్ అవట్లేదు, ఏం చేయమంటావు అన్నా? నువ్వు సెలెక్ట్ అవట్లేదనే ఆలోచనే ఉందా? సెలెక్ట్ అవుతానన్న ఆలోచన ఉందా నీకు అని అడిగాడు. అర్థమైందా? సెలెక్ట్ అవట్లేదనే ఆలోచన ఉందా? నేను సెలెక్ట్ అవుతానన్న ఆలోచన నీకు ఉందని చెప్పాను. అప్పుడు అన్నాడు, అవుతానని ఉందిగానన్నా, అయినా ఎందుకు జరగట్లేదు? ఒకటే తీర్మానం చేసుకో, నేను కరెక్ట్గా చదివాను, నాకు వచ్చింది డూప్ మార్కులు కాదు, అర్థమైందా? డూప్ మార్కులు కాదు. మా తల్లిదండ్రులు రూపాయి రూపాయి కష్టపడి వాళ్ళు కూలి చేసుకుని పాసు పని చేసుకుని కష్టపడి చదివించారు కదా, అది కరెక్ట్ అయింది. చెమటతో కూడిన శ్రమ. నువ్వు కరెక్ట్గా చదివావు, కరెక్ట్ అయిన మార్కులు, నువ్వు కరెక్ట్గా నీకు సెలెక్ట్ అవుతావు, నీకు తీర్మానం నీకు ఉందా లేదా అని అడిగాడు. ఒకటే అన్నాడు, అనే మాటలు చూస్తుంటే నాకెంతో ఉత్సాహం వచ్చేస్తుందన్నా, అతనికి తీర్మానం కలిగి ఉంటాను, ఇప్పుడు వరకు తీర్మానం లేను, అయితే ఎందుకు సెలెక్ట్ అవ్వట్లేదు అనే బాధ ఉంది, కానీ సెలెక్ట్ అవ్వట్లేదు నేను అవుతాననే ఆ తీర్మానం లేదా అన్నాడు. అయితే ఇప్పుడు ఏం తీర్మానం చేస్తున్నాను? నేను సెలెక్ట్ అయిపోయానని ప్రార్థన చేసుకుంటున్నానని ప్రార్థన చేయమన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కరెక్ట్గా ప్రార్థన చేసి వారం వారానికంతే బెంగళూరు జాబ్ చిన్నదో పెద్దదో ఒకటి సెలెక్ట్ అయ్యాను, వచ్చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఇది మాటలు చెప్పేదానికి కాదు, ఆశయం ఉండాలి. నేను నా ప్రభు నా సన్నిధిలో నేనున్నాను. సన్నిధిలో ఉంటే ఆశీర్వాదం అంతే కదా. ఒక దినము ఆ ప్రభు సన్నిధిలో గడిపితే ఎన్ని దినాలు ఆశీర్వాదం అంతే కదా. నేను కూడా ఉన్నాను, దేవుని సన్నిధిలోనే ఉన్నాను. ఇంట్లో ఉన్నా, పనిలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, ఆ సన్నిధిలోనే ఉన్నాను అని తీర్మానం కలిగితే ఆశీర్వాదం. సన్నిధిలోనే ఉండాలని ఆ కుంటి భిక్షగాడు కోరుకునటం వల్ల ఆశయం.
నిలకడయింది. సన్నిధికి గొంతులు వేసుకుంటూ వెళ్ళాడు. ఒక సాక్షార్థంగా చూశాడు. వాళ్ళ కుటుంబానికి ఆశ్చర్యం అంతే కదా, ఇక్కడ నడవలేడు, వీడు ప్రయ పనికిరాలేడు అని అంతే కదమ్మా, పనికిరాడు, ప్రయోజనం లేదు అనుకుంటా. ప్రయోజనం లేనంటి వ్యక్తిని ప్రయోజనకర్తంగా నిలబెట్టగలిగిన వాడు మనుషుల వల్ల కాదు, మా మనుషుల వల్ల కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే. అసాధ్యమైన దేవుని సన్నిధిలోకి వెళ్ళాడు, వారితో సంతోషంగా వెళ్ళాడు, దేవుని సన్నిధిలో ఆరాధించాడు. అందుకే చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేసే వారికి నిత్య సంతోషము కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన. స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నా. మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. విన్న వాక్యాన్ని మా హృదయంలో నింపబడి అయ్యా నీ సన్నిధిలో మేము నివాసం చేస్తే, మా బ్రతుకు దినాలన్నీ కూడా నిన్ను ఆరాధిస్తే, స్తుతిస్తే, కీర్తిస్తే, మేము నమ్మకమైన సాక్షాత్తమైన బ్రతుకులుగా బ్రతుకుతే అయ్యా చిరకాలము నీ సన్నిధిలో సమృద్ధి కలిగి ఉంటాం. చిరకాలము నీ సన్నిధిలో నిలకడగా ఉంటాం, స్తుతిస్తాం, మేలే పొందుకుంటామని. మేము జరగని కార్యాన్ని మరి నీ వైపు తేరి చూడాలి, నీ వైపు చూడాలి. చూసేవారిగా, మొరపెట్టేవారిగా అయ్యా మేము నాయన నీ వైపును తేరి చూసేవారిగా మేమున్నామా అయ్యా? అటు ఇటు నాయన నిలకడలేని వారిగా, లేమి కలిగిన వారిగా అయ్యో ఆల వైపు వీళ్ళ వైపు ఇటువైపు తిరిగి చూస్తున్నామా? నీ వైపు తిరిగి చూడి, నీ వైపు తట్టు చూచి మేలు సమృద్ధి మేము పొందుకోవడానికి అటు కృప దయచేయి. మాట్లాడిన ప్రతి మాటను మా హృదయంలో నింపి బలపరచు. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.